Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job data analyst. ఈ ఉద్యోగంలో మీరు వ్యాపార సంబంధిత డేటాను అనలైజ్ చేసి వాల్యుయబుల్ ఇన్సైట్స్ జనరేట్ చేస్తారు. ఆర్గనైజేషన్స్కి డేటా ఆధారంగా బెటర్ డిసిషన్స్ తీసుకోవడానికి సపోర్ట్ చేస్తారు. Excel, S Q L, data visualization tools వంటి ప్లాట్ఫామ్స్ ఉపయోగించి డేటా ఆర్గనైజ్ చేయడం, రిపోర్ట్స్ తయారు చేయడం, ట్రెండ్స్ మరియు ప్యాటర్న్స్ ఐడెంటిఫై చేయడం ఈ ఉద్యోగంలో ముఖ్యమైన భాగాలు. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ స్కిల్స్ మరియు ఎక్స్పీరియన్స్ ఆధారంగా కంపిటిటివ్ పే ఉంటుంది. కొత్తగా రాబోయే అప్లికెంట్స్ కోసం data analysis tools, Excel, S Q L మరియు విజువలైజేషన్ ప్లాట్ఫామ్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల పదహారు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.